8th September 1981. We got up at 7:30 AM, finished bath, breakfast and prayer. అన్ని పూర్తి చేసుకున్నాం. We conducted prayer at Luc's house. Then we attended with his wife and friends. మేము లుక్ ఇంట్లో రాత్రి పడుకున్నాం కదా, అక్కడ పొద్దున 7:30 కల్లా లేచి అన్నీ పూర్తి చేసుకున్నాం. అక్కడే ప్రేయర్ చేసాం. లుక్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ప్రేయర్ అటెండ్ అయ్యారు. Luc has developed a new group of people for daily meditation and is explaining the Mandra scripture to them at his house in the village of Laigueglia, 8 kilometers from Liege. Liege నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఈ విలేజ్ ఉంది. అక్కడ ఉంటారన్నమాట అతను. అతను ఏం చేశాడంటే ఒక పెద్ద న్యూ గ్రూప్, కొత్త కొత్త గ్రూపుని తయారు చేశాడు. రోజు మెడిటేషన్ అయిన తర్వాత మంద్రా స్క్రిప్చర్ చదివి అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు వాళ్ళందరికీ అతను. They are progressing well and familiar with the ideology of WTT. మనందరూ కూడా మాస్టర్ గారు గ్రంథాలు చదవడం మొదలెట్టి మాస్టర్ గారు చెప్పినటువంటి వాటి అని కూడా బాగా తెలుసుకోవడం మొదలెట్టారు. The group of Liege feels a little jealous of this group. <laughs> మళ్ళీ ఈ కొత్త గ్రూప్ డెవలప్ చేశాడు మాస్టర్ గారు, అన్నీ మెడిటేషన్ చేసుకుని మాస్టర్ గారు అన్నీ చదువుకుంటున్నారు, వాళ్ళు గ్రూప్ వర్క్ చేస్తున్నారంటే సంతోషించాలి. ఇక కొంత వాళ్ళు కూడా చేస్తున్నారు. అలా కాకుండా లియేజ్ గ్రూప్ వాళ్ళు వీళ్ళని చూసి అసూయపడడం మొదలెట్టారు. They did not give permission for them to form their own center. వాళ్ళు సెంటర్ ఫార్మ్ చేసుకుంటాం, మేము సత్సంగం చేసుకుంటాం అంటే వీళ్ళే పర్మిషన్ లేదన్నారు. They asked them to come and attend meditations at Liege. మీరు లియేజ్కి వచ్చి ఇక్కడ మేము కండక్ట్ చేసే మెడిటేషన్స్ అటెండ్ అవ్వాలి, కానీ మీరు అలా వేరే గ్రూప్ పెట్టడానికి వీలేదని.
I said it was not good and gave them permission to conduct for themselves at their respective places. అప్పుడు నేను వాళ్ళకి చెప్పాను, ఏమీ అక్కర్లేదు, మీరు ఎక్కడున్నారో అక్కడ మీరు గ్రూప్ని తయారు చేసుకుని అక్కడ మెడిటేషన్ అవి చేసుకోండి అని చెప్పి మాస్టర్ గారు పర్మిషన్ ఇచ్చారు వాళ్ళకి. Doctor Luke has made a separate shrine room in his house and it is very good. వాళ్ళ ఇంట్లో పూజా గృహం ఒకటి ప్రత్యేకంగా ఏర్పాటు చేశాడు, చాలా బాగుంది అది. There is a beautiful picture of Master CVV, EK and sun god. Master గారు EK గారు, సివివి గారు మంచి పిక్చర్స్ పెట్టారు. తర్వాత సూర్యుడి యొక్క ఇది కూడా పెట్టారు. There is a copy of the Mandara scripture on his altar. ఆ పీఠం మీద మందరా స్క్రిప్చర్ పుస్తకం కూడా పెట్టాడు. After prayer we had two medical consultations with the patients of Doctor Luke. Prayer అది అయిన తర్వాత ఇద్దరు పేషెంట్స్ని, లుక్ తన పేషెంట్స్ని పిలిచాడు. వాళ్ళకి మాస్టర్ గారితో కన్సల్టేషన్ అది జరిగింది. One of them was an epileptic lady. వాళ్ళలో ఒక ఆవిడ, ఆవిడకి మూర్ఛ వ్యాధి, very nervous and very timid, చాలా పిరికిగా ఉంటుంది, చాలా గాబరాయి పడుతూ ఉంటుంది. She suffered from great oppression of her father and then the oppression of her husband. ఆవిడ పాపం మొదటి నుంచి కూడా వాళ్ళ తండ్రి బాగా ఎక్కువ జీవిస్తుంటాడు. అందువల్ల అప్రెషన్ అనేటువంటి ఫీల్ అయింది చాలా కాలం. ఆ తండ్రి యొక్క దీన్ని అంత చాలా గట్టిగా దీంట్లో ఉంటాడు ఆయన. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత మొగుడు కూడా అలాంటి వాడే. అందుకని కంటిన్యూస్గా ఆవిడ ఒత్తిడికి గురవుతుంది. Luke started treatment 1 year ago and it was 3/4 cured. సంవత్సరం నుంచి లుక్ ట్రీట్ చేస్తున్నాడు, మూడొంతులు క్యూర్ అయింది. I prescribed Pulsatilla 10 ml one dose for 1 year. Master గారు పల్సటిల్లా 10 ml ఒక డోస్ వేసి సంవత్సరం దాకా ఇంకేం వేయకన్నారు. The second patient was a lady suffering from menstrual disorders, having no child born. ఇంకా తర్వాత ఇంకో ఆవిడ వచ్చింది. ఆవిడ చాలా కాలం నుంచి ఈ బహిష్టు సంబంధించినటువంటి ఇబ్బందులతో బాధపడుతుంది. ఆవిడకి పిల్లలు కలగలేదు. She is very fond of children, angry with her husband and jealous of other ladies. విచిత్రమైనటువంటి మానసిక స్థితిలో ఉంది ఆవిడ. దానికి పిల్లలు పుట్టలేదు, పిల్లలు కావాలనేటువంటిది దాంతో ఉంది. దాంట్లో ఏమంటే భర్త మీద కోపం, మనకి ఇంకా పిల్లలు పుట్టినా ఆయన ఏం చేస్తాడు, ఈవిడికి మెన్స్ట్రువల్ డిజార్డర్ ఉంది అది తెలియదు. భర్త మీద కోప్పడడం, అలాగే feeling jealous of others who have children. వేరే పిల్లలు కలిగినటువంటి వాళ్ళందరూ చూస్తే వాళ్ళ మీద ఈర్ష్యపడుతుంది అన్నమాట. అలాంటి పరిస్థితిలో ఉంది ఆవిడ.
She suspects her husband if he talks to other ladies. తన భర్త వేరే ఆడవాళ్ళతో మాట్లాడుతుంటే ఆయన మీద అనుమానం పడుతూ ఉంటుంది కూడా. Her periods are regular and Luke has prescribed Pulsatilla 1M last year. ఆ పీరియడ్స్ అవి బాగానే వస్తూ ఉంటాయి, రెగ్యులర్ మెన్సెస్ అవేను. సరే, లుక్ ఆవిడకి సంవత్సరం కిందట పల్సటిల్లా 1M ఇచ్చాడు. She progressed a long way and stopped half way. I advised the same medicine in 10M potency. 10Mలో వేయమని చెప్పాను. It was 2 hours with patients. Interviews in Europe are rather methodical and dragging, full of formalities and non essentials. యూరప్లో ఉన్నటువంటివి ఇవన్నీ కూడా జనంతో ఇంటర్వ్యూ అనేటువంటిది అవన్నీ ఎలా ఉంటాయంటే ఫార్మాలిటీస్ ఎక్కువ ఉంటాయి, అక్కలేనివన్నీ formalities. The doctor has to get up from his seat and say bonjour monsieur, and he answers très bien. అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళకి డాక్టర్ కుర్చీలో కూర్చుని ఉంటాడు, పేషెంట్స్ వస్తే డాక్టర్ లేచి నిలబడి bonjour, welcome welcome, how are you అని చెప్పాలి. వాళ్ళేమో బాగున్నాం బాగున్నాం అని చెప్తారు. If it were a lady, the doctor has to get up with great reverence, remove the overcoat, hang it to the hanger and greet her. ఆ వచ్చినటువంటి పేషెంట్ స్త్రీ అనుకోండి, ఆవిడ వీడు లేచి నుంచుని తన ఓవర్ కోట్ తీసి హ్యాంగర్ పెట్టి గ్రీట్ చేయాలట. అది formality. Of course I did not get up any time from my seat since I'm considered as an elder by all. నేను ఆ విధంగా చేయలేదు, కానీ అందరూ పెద్ద ఆయన పర్లేదు అని వాళ్ళు కూడా ఏమనుకోవట్లేదు. When we came down, it was 12 noon and preparations were being made for our lunch and supper for that night, when a great number of homeo doctors were expected. మేము 12 గంటలకి మధ్యాహ్నం మేము కిందకు వచ్చాము. వచ్చేప్పటికి లంచ్, ఆ రాత్రికి కావాల్సిన సప్పరు అవి రెండు కూడా తయారు చేశారు. ఎందుకంటే చాలామంది హోమియోపతి డాక్టర్స్ చాలామంది వస్తారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. I prepared chapati and potato curry for lunch. Everyone enjoyed the lunch. మధ్యాహ్నం భోజనానికి మాస్టర్ గారు చపాతీలు తయారు చేసి బంగాళదుంప కూర చేశారు. అందరూ కూడా చాలా ఆనందిస్తూ తిన్నారు. Afterwards I got busy with homeo books of Luke. అది అయిన తర్వాత ఆ లుక్ దగ్గర ఉన్నటువంటి హోమియో బుక్స్ అన్నీ ఉన్నాయి, అవి చూస్తున్నాను అన్నారు master. There is the big homeo library of many valuable books in his house.
చాలా మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి ఆ లైబ్రరీలో. From 2 PM all the invited doctors came and gathered. చాలామంది డాక్టర్స్ని పిలిచాడు అతను, మా గురువు గారు వస్తున్నారు అని. వాళ్ళందరూ వచ్చారు. They were 13 in hall. 13 మంది డాక్టర్స్ వచ్చారు, homeopathy doctors. They came from long distances. చాలా దూరాల నుంచి కూడా వచ్చారు వాళ్ళు. Some of them came from Paris, 800 kilometers Paris, అక్కడి నుంచి కూడా వచ్చారు కొంతమంది. With their families in their cars. I addressed them about homeopathy from 2:30 to 3:30 PM. 2:30 నుంచి 3:30 దాకా హోమియోపతి గురించి నేను మాట్లాడాను, వాళ్ళందరికీ చెప్పాను. They were all pleased and asked many questions which I answered. వాళ్ళు చాలా ఆనందపడ్డారు, చాలా ప్రశ్నలు వేశారు, వాటికి సమాధానం చెప్పాను. I said that there is a united effort by all the allopaths of Europe to root out homeopathy from Europe. అప్పుడు వాళ్ళతో నేను చెప్పాను, మీ యూరప్లో అలోపతిక్ వాళ్ళందరూ కూడా ఒక కట్టు కట్టి అందరూ కలిసి కూడుకుని హోమియోపతిని పూర్తిగా యూరప్లో లేకుండా చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. The homeo doctors of Europe are selfish, narrow and live individually, hating each other. ఇంకో పక్కన హోమియోపతి డాక్టర్స్ అందరూ ఏం చేస్తున్నారంటే ఎవరికి వాళ్ళుగా ఉంటూ ఒకళ్ళు వాళ్ళు పడకుండా ఒకళ్ళని ఒకటి చేసుకుంటూ ఉన్నారు, సంకుచితమైనటువంటి దీంట్లో.
సంకుచితమైన
Every one has his own method to treat and it is away from the orthodox one. ప్రతివాడు వాడు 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 విధానం పెట్టేసి అసలు హోమియోపతి మూలమైనటువంటి విధానానికి దూరం అయిపోతున్నారు. The result is that the results of real cure are very poor. నిజమైనటువంటి పూర్తిగా రోగ నిదానం అంటే రోగం తగ్గడం అనేటువంటిది అది రావట్లేదు చాలామందికి. I advise all the younger generation to form into zonal groups and maintain proper communication to encourage the cured patients to form an association of sympathizers, to publish their experiences of cures and make representation to the governments to create facilities of requirement reimbursement and appoint homeo doctors in recognized industrial cities. ఇంకా మాస్టర్ గారు చెప్పారు, మీరందరూ చేయవలసిన పని చాలా ఉంది. అంటే వాళ్ళలో యంగ్స్టర్స్ అయినటువంటి హోమియోపతి డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ మాస్టర్ గారు ఏం చెప్పారంటే, మీరు ఇలా ఉండడం కాదు, మీరు ఏం చేయాలంటే మీరందరూ కలిసి ఒక జోనల్ గ్రూప్స్, ఒక జోన్కి సంబంధించినటువంటి గ్రూప్స్ తయారు చేయాలి. చేసిన తర్వాత అప్పుడు ఒకరితో ఒకళ్ళు కమ్యూనికేషన్ అది కూడా బాగా ఏర్పరచుకోవాలి. తర్వాత మీ దగ్గర క్యూర్ అయినటువంటి పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా ఒక అసోసియేషన్గా తయారు చేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా ఒక పబ్లిష్ చేసి వీటిల్లో గవర్నమెంట్కు రిప్రజెంటేషన్ వాళ్ళ చేతి పెట్టించాలి. పెట్టి ఏమనంటే ఈ హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవడానికి వీలైనటువంటి విధంగా ఉండే పరిస్థితి కల్పించమని చెప్పి వాళ్ళని రికగ్నైజ్ చేయాలి అని చెప్పి వాళ్ళ చేత all of them appreciated what I said and made a good beginning. వాళ్ళందరికీ నచ్చింది, అవును నిజమే, అలోపతి వాళ్ళు అయితే కట్టుబాటుతో ఉన్నారో మనం కూడా అలా ఉండాలి అంటే వాళ్ళకి అర్థమైంది. At supper there were many items which we did not like. ఇంక రాత్రి భోజనానికి అవి వాళ్ళు తయారు చేశారు కదా, అందుకని మాకు ఇష్టం లేనటువంటివి చాలా ఉన్నాయి రాత్రికి. I prepared curd chutney with cucumber which everyone liked. వాడు మాస్టర్ గారు ఏం చేశారంటే ఈ కీర దోసకాయలు లాంటి దోసకాయలు ఉంటాయి, అవన్నీ కట్ చేసి వాటితో ఒక పెరుగు పచ్చడి చేశారు. అది అందరికీ నచ్చింది. The result was nothing of it was left for me and Kumar. ఎంత బాగుందంటే వాళ్ళందరూ తినేశారు. చివరికి మాస్టర్ గారు కుమార్ గారు తినడానికి లేదు అక్కడ.
ఇప్పుడు అవతలవి వాళ్ళు తినగలరు, వీళ్ళు అవి తినలేరు, కానీ చేసింది కాస్త మొత్తం వాళ్ళకే సరిపోయింది.
చేసింది కాస్త మొత్తం వాళ్ళు తినేశారు. It was a very happy gathering and everyone felt like in Guru Puja. అందరూ గురు పూజలో ఉన్నట్టుగా అందరూ ఉన్నారన్నమాట. By 11:30 PM all people took leave and went away. అందరూ బయలుదేరి 11:30 కల్లా అందరూ వెళ్ళిపోయారు. It was very cold and Doctor Luke lighted the fireplace. We sat for a while talking about India and retired after dictating notes to Gayatri to Luke, notes on Gayatri to Luke, his wife and another lady. బాగా చల్లగా ఉంది కనుక లోపల ఫైర్ ప్లేస్ పెట్టి ఇది పెట్టాడు. అక్కడ కూర్చుని మళ్ళీ కొంతసేపు మాట్లాడుకుని తర్వాత వాళ్ళ ముగ్గురికి ఈ గాయత్రి అనేటువంటి విషయం మీద నోట్స్ డిక్టేట్ చేశారు. ఆ లుక్ రాసుకున్నాడు అనమాట.